నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లో డ్రైవింగ్ టెస్టు నిర్వహించడానికి ఒక కొత్త నమూనాను ప్రారంభించింది. మోడల్ పరీక్ష సమయంలో ఆరు దశలలో డ్రైవింగ్ టెస్టు ఉంటుందని చెప్పి వెల్లడించింది. పరీక్షా సమయంలో సీటు బెల్టు ధరించడం, డ్రైవింగ్ చేసేటప్పుడు శ్రద్ధ వహించడం, కాలిబాటకు ఆనుకొని ఉన్న సైడు పార్కింగ్ ప్రదేశాలలో సరిగ్గా ఆపడం, రెడ్ లైట్ వద్ద వాహనాన్ని ఆపడం వంటివి ఉంటాయి. వాహనాన్ని పరిమిత స్థలంలో తిప్పాల్సి వస్తుంది. ప్రారంభించేటప్పుడు మరియు కదులుతూ ఉన్నప్పుడు మాన్యువల్ ట్రాన్స్మిషన్ ను ఉపయోగించడం వంటివి ఉన్నాయి. డెబ్బై ఐదు శాతం మార్కులు పొందకపోతే అతను పరీక్షల్లో ఫెయిల్ అయినట్లు పరిగణించబడుతుంది. డ్రైవింగ్ టెస్ట్ కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తుల కోసం లాబొరేటరీ తయారు చేసిన కొత్త వ్రాతపూర్వక ఫారంను ఉపయోగించడం ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ట్రాఫిక్ విభాగంలో ఇప్పటికే కువైట్లోని ఆరు గవర్నరేట్లలో డ్రైవింగ్ టెస్ట్ సెక్షన్ కోసం ఈ యొక్క కొత్త విధానాన్ని అమలు చేయడం ప్రారంభించింది. కువైట్లో ఎవరైనా సరే డ్రైవింగ్ టెస్ట్ కోసం కొత్త డ్రైవింగ్ లైసెన్స్ కోసం వెళితే గాని వాళ్ళు ఆరు దశల్లో అయితే ఈ యొక్క డ్రైవింగ్ టెస్టును పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే డ్రైవింగ్ టెస్టులో మనం చూసుకుంటే వందకు డెబ్బై ఐదు శాతం మార్కులైతే సాధించాల్సి ఉంటుంది. డెబ్బై ఐదు శాతం కంటే తక్కువ వస్తే కానీ అతన్ని ఫెయిల్ చేస్తారు. డెబ్బై ఐదు ఆ పైన ఎంత వచ్చినా సరే డ్రైవింగ్ టెస్టులో అతను పాస్ అయ్యి అతనికి డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేయబడుతుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్కు కొత్తగా వచ్చే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరైతే ట్రైనింగ్ తీసుకునే సమయంలోనో పది రోజులు, ఇరవై రోజులు, ఒక నెల అయితే మనం ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క ట్రైనింగ్ సమయంలో మీకు ట్రైనింగ్ ఇచ్చే అతను ఎవరైతే ఉన్నారో అతని నుంచి పూర్తి వివరాలు తెలుసుకుని మీరు డ్రైవింగ్ టెస్ట్ కు వెళ్లడం ఉత్తమం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.